సాయి కుమార్ లైవ్లో సిద్ధంగా ఉన్నారు. సాయి కుమార్, మీరు ఎక్కడున్నారు? ప్రస్తుతం ఉన్న పరిస్థితుల్లో మీరు ఉన్నటువంటి ఆ చెరువు పేరేమిటి? చుట్టుపక్కల ప్రాంతాల్లో ఉన్నటువంటి చెరువులన్నీ చాలా వరకు కబ్జాలకు గురయ్యాయని చెప్తూ ఉన్నారు. ఏం జరుగుతోంది?
సార్ నమస్తే, నేను జగన్ పలాస నుంచి మాట్లాడుతున్నాను.
కోట్ల రూపాయలు విలువైనటువంటి కూడా నిర్లక్ష్యంగా కూల్చివేస్తున్నారు.
పలాస నియోజకవర్గంలో సుమారు 600 కన్నా పైచిలుకు చెరువులు ఉన్నాయి.
మరి అంత పెద్ద సమస్య ఇక్కడ కాదు కనుక అటువంటి
దాంట్లో ఈ మున్సిపాలిటీలో సుమారు 65 చెరువులు ఉన్నాయి. 65 చెరువుల్లో ముత్యాలమ్మ చెరువు, అలాగే ఎర్ర చెరువు, అలాగే మొగులుపాడు ఊరు చెరువు అనే ఒకటి ఉంది. ఆ ఊరు చెరువు అనేది 246 సర్వే నంబర్ బై 3లో ఉంది. ఆ మొత్తం ఆ చెరువు కూడా కబ్జా అయింది. దానికోసం మనకి స్థానికులు ఉన్నారు మాట్లాడడానికి, అతనితో మాట్లాడుకుని తెలుసుకుందాం. చెప్పండి సూర్య గారు.
నమస్తే అండి. ఈరోజు చూసుకున్నట్లయితే శ్రీకాకుళం జిల్లాలోని పలాస మున్సిపాలిటీ అయితే గతంలో ఈ మున్సిపాలిటీకి కాకుండా మునుపైతే పంచాయతీ ఉండేటప్పుడు
ఆ!
ఇక్కడ ఈ పరిస్థితి ఏంటంటే ఇక్కడ సుమారుగా 40-44 చెరువులు ఇక్కడ ఉండేవి.
వాయిస్ మాట్లాడితే పోతుంది.
ఎందుకంటే చూసుకున్నట్లయితే ఇక్కడ మేజర్ పంచాయతీగా ఉన్నప్పుడు పురుషోత్తపురం ఒకటి, ఇంగిలిగామ ఒకటి, పలాస, ఉదయపురము, అదే విధంగా చూసుకున్నట్లయితే చిన్నాంచల, పెదాంచల, ఈ గ్రామాలన్నీ కలిపి ఒక మేజర్ పంచాయతీగా ఏర్పడేటప్పుడు అయితే 44-46 చెరువులు అయితే ఈ పంచాయతీకి సంబంధించినటువంటి చెరువులు ఉండేవి. అది రాను రాను కనుమరుగయ్యే పరిస్థితి. మొగిలిపాడు చూసుకున్నట్లయితే సర్వే నెంబరు 246/3, ఆ సర్వే నెంబర్లో పెద్ద ఊరు చెరువుగా నామకరణం అయ్యి ఊరు చెరువుగా ఉండేది. అది బైఫికేషన్ లో ఏదైతే హైవే పడిందో ఆ హైవేలో కొంత స్థలం పోయింది. ఆ కొంత స్థలంతో పాటు మిగతా చెరువును కూడా కబ్జా చేసి అక్కడ పూర్తిగా రియల్ ఎస్టేట్స్ అయితే అక్కడ వెంచర్లు వేసే పరిస్థితి కనిపిస్తా ఉంది.
వాట్సాప్‌లో.
అదే విధంగా చూసుకున్నట్లయితే ఇక్కడ పలాస మున్సిపాలిటీలోని ఉదయపురం ఆనుకున్నటువంటి పెద్ద చెరువు ఏదైతే ఉందో దానికి డబ్బాల చెరువు అనేవారు, ఎర్ర చెరువు అనేవారు. అది సుమారుగా 4.5 ఎకరాలు 5 ఎకరాల వరకు అయితే విస్తీర్ణం ఉండేది. అది ఇప్పుడు చూసుకున్నట్లయితే 2.5 3 కూడా ఉండదు, 2.5 ఎకరాల వరకు అది కుదించి పడిపోయి. ఎందుకంటే చుట్టుపక్కల మన్ను వేయడం, అది ఆక్రమించుకోవటం, ఇల్లు కట్టేయటం, పట్టాలు సంపాదించుకోవడం. అదే విధంగా చూసుకున్నట్లయితే కొన్ని కొన్ని ప్లేసుల్లో, కొన్ని స్థలాలు, కొన్ని చెరువుల్లో అయితే పూర్తిగా మటుమాయమే అయిపోయింది. రాత్రి రాత్రి మట్టి కప్పేసి ఆ చెరువుని కబ్జా చేసేసి అక్కడ రియల్ ఎస్టేట్స్ అయితే వెంచర్లు వేసి బిట్లు చేసి అమ్మిన పరిస్థితి కూడా కొన్ని చోట్ల కనిపిస్తా ఉంటుంది. ఈ నేపథ్యంలో చూసుకున్నట్లయితే ఇలాంటి 44 ఉన్నటువంటి మున్సిపాలిటీకి అనుకున్నట్టు 44 ఉన్నటువంటి చెరువులు ఇప్పుడు 4 చెరువులుగా వచ్చాయి. ఆ 4 చెరువులు కూడాను కబ్జాకు గురి అవ్వకుండా ఉండాలంటే స్థానికులు కన్ను ఆల్రెడీ పెద్ద పెద్ద చెరువుల దగ్గర కన్ను వేశారు. చుట్టుపక్కల ఆక్రమించుకోవడానికి ప్రయత్నాలు అయితే చేస్తున్నారు.
Yes, thank you so much. మొత్తానికి శ్రీకాకుళం జిల్లా వ్యాప్తంగా, అంటే ఉమ్మడి శ్రీకాకుళం జిల్లాలో టోటల్గా ఉన్నటువంటి ప్రధాన జలాశయాలు, నీటి వనరులు ఎన్నున్నా కూడా లోకల్గా ఎన్నో ఎకరాల కొద్దీ ఉన్నటువంటి చెరువులన్నీ కూడా మటుమాయం అయిపోతున్నాయి. పల్లె పట్టణం అని తేడా లేదు. ముఖ్యంగా పల్లె ప్రాంతాల్లో కూడా చాలా వరకు వెంచర్స్ వేస్తూ కావాలని చెరువులన్నీ కూడా పూర్తి చేస్తున్నారు అని అక్కడ ఉన్నటువంటి వాళ్ళందరూ చెప్తూ ఉన్నారు. ఆ చెరువుల పరిరక్షణ కోసం వాళ్ళు పోరాడుతున్నా ఫలితం లేకుండా పోతోంది. పొలిటీషియన్స్ వల్ల కావచ్చు, అలాగే అధికారుల వల్ల కావచ్చు అని వాళ్ళంతా కూడా బాధపడుతూ చెప్తున్న సందర్భాలు ఉన్నాయి. ఎస్, ఇప్పటివరకు శ్రీకాకుళం జిల్లాలో ఉన్నటువంటి చెరువులకి సంబంధించి ఆ వివరాలు చూసాం, అన్యాక్రాంతం అయిపోతున్న చెరువుల పరిస్థితులు చూసాం, అలాగే అక్కడ వాళ్ళ వెతలన్నీ చూసాం. ఇప్పుడు ఒక బ్రేక్ తీసుకుందాం. బ్రేక్ తర్వాత తెలంగాణలో అతి ముఖ్యమైన జిల్లా నల్గొండ జిల్లా. మరి ఉమ్మడి నల్గొండ జిల్లాలో ఉన్న పరిస్థితులు ఏంటి, అలాగే అక్కడ చెరువుల సిచ్యువేషన్స్ ఏంటి, ఇవన్నీ కూడా ఇప్పుడు చూద్దాం. హైదరాబాద్కు అత్యంత